ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గ వటవే ప్రేమదేవాయ తే నమః. brahmachari maharshi Sadguru Shri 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 Premananda Swami tapovanamu ashramamu సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము నాలుగవ అధ్యాయము, వైశాఖమాస విధులు. ఓ నారద maharshi, వైశాఖమాస విధులను గురించి వివరముగా ఉపలీకరించవలసినదిగా కోరుచున్నాను అని అంబరీషుడు కోరగా నారదుడిట్లు తెలియపరుచుతున్నాడు. ఓ ఓ భక్తాంబరీష, సర్వపాపహరణము, అష్టైశ్వర్య సిద్ధిని, వంశాభివృద్ధి నొందించు నొందించునదియు మోక్షప్రాప్తిని కలుగజేయునదియునగు వైశాఖమాస విధులను తెల్పెదను, శ్రద్ధగా వినుము. చేయకూడని విధులు. వైశాఖ మాసమందు అభ్యంగన స్నానము, పగటి నిద్ర, శయ్యపై పరుండుట, కంచు కంచములో తినుట, ప్రతిదినం రెండుసార్లు భుజించుట, ఒంటిపూట భోజనము అనగా రాత్రి మాత్రమే భుజించుట, ఇంటియందు స్నానము, ఈ ఎనిమిది పనులు చేయరాదు. చేయవలసిన విధులు: తామరాకులో భుజించుట, మార్గాశయముచే దప్పికగొన్న బ్రాహ్మణునికి సేవలు చేసి అతని పాదములు గడిగి ఆ నీటిని తన శిరస్సుపై చల్లుకొనుట, నదులు చెరువులయందు స్నానమాచరించుట, బావి స్నానము, సెలయేటి స్నానము, పురాణ శ్రవణము, దాన ధర్మములు చేయుట, ప్రాతకాల స్నానము, విప్రులకు దాన వితరణ, జలదానము, అన్నదానము, వస్త్రదానము, శ్రీహరిని పూజించుట, సముద్ర స్నానము, తులసీమాతను పూజించుట, వైశాఖ మాస వ్రతము చేయుట, తీర్థయాత్రలు చేయుట, పరోపకారము, ప్రజాపయోగ కార్యములు, చలివేంద్రముల స్థాపన మున్నగునవి చేయవలెను. వైశాఖ మాసమందు ఎండవేడిమికి అలసిపోయి గ్రీష్మతాపంతో బాధ నొందుచున్న బ్రాహ్మణునికి పాదములు కడిగి ఆ నీటిని శిరస్సుపై జల్లుకొన్నచో గంగానదిలో స్నానమాడినంత ఫలము కలుగును. వైశాఖ మాస విధులను సక్రముగా నిర్వర్తించని వాడు వాడును.
వైశాఖ మాస విధులను సక్రమముగా నిర్వర్తించని వాడును, చేయవలసిన విధులు చేయుచున్నవాడును, చేయకూడనివి చేసినవాడును అట్టి మనుజుడు మరుజన్మలో గార్ధబముగా జన్మిస్తాడు. అహం సర్వత్రా వర్జయేత్ అన్నట్లు మానవునికి గర్వము ఉండరాదు. నేనే గొప్పవాడిని, బలవంతుడిని, ఆరోగ్యవంతుడనని గర్వం వీడాలి. పుణ్యతీర్థములకు గాని, నదీ తటాకముల వద్ద స్నానము చేయుట గాని నేను రాను అని మొండి వైఖరిని విడనాడాలి. లేనిచో వచ్చే జన్మలో కుక్క జన్మను ఎత్తవలసి వస్తుంది. ఈ వైశాఖ మాసమందు స్నానమాచరింపక, విప్రోత్తములకు దాన ధర్మములు చేయక, ప్రాతకాల స్నానమాచరించని వారును, పురాణ శ్రవణము చేయని వారును వారి తర్వాత జన్మలో పిశాచ రూపమును దాల్చుదురు. మరల మానవ జన్మనెత్తుట పలు కష్టములు పడవలసి వచ్చును. ఈ వైశాఖ మాసమందు పిసినారి అయి దానములు చేయని వారును, జలదానము, అన్నదానము, వస్త్రదానము చేయని వారును, లోభి అయి ఖర్చుకు వెనకాడు వారును నీచ జన్మల నెత్తగలరు. అట్టి వాడెన్ని జన్మలకైనను పాప విముక్తుడు కాలేదు. ఈ వైశాఖ మాసమందు ప్రవహించు నీటిలో ప్రాతకాలమునే స్నానమాచరించాలి, లేదా సముద్ర స్నానము చేయాలి. సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేయాలి. లేనిచో వైశాఖ మాస ఫలము దక్కదు. వారి సమస్త పాపములు హరించుకుపోవు. ఇహపర సౌఖ్యములకు దూరులగుదురు. ఇది ముమ్మాటికి నిజము. ఈ వైశాఖ మాసమందు స్నానము చేయనిచో వాడెన్ని క్రతువులు యజ్ఞయాగాదులు చేసినను నిష్ఫలములగును. ముల్లోకములయందును ఈ వైశాఖ మాస వ్రతమును మిక్కిలి శ్రద్ధతో ఆచరింతురు. అందరూ చేయదగు వ్రతం ఈ వైశాఖ మాస వ్రతమే. దీని వలన సమస్త పాపములు నశించును. బీదవారు ధనికులౌదురు. ధనికులు మరింత ధనికులై సేవా కార్యములను చేపట్టి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందెదరు. పాపాత్ములు పుణ్యాత్ములగుదురు. పుణ్యాత్ములు సద్గతులను పొందెదరు. కావున అన్ని మాసములలోనూ ముందుగా పుణ్యమాసమైన ఈ వైశాఖ మాసమందు స్నానమాచరించిన చోనట్టి వారు తదుపరి వచ్చు పుణ్యమాసాలైన కార్తీక మాఘమాస ములకు అర్హులవుతారు. శుచి శుభ్రతలతో నుందురు. కావుననే వైశాఖ మాసమున జలస్నానము వ్రతముగా నిర్దేశించబడినది. కావున అన్ని పుణ్యమాసములకు వైశాఖ మాసమే భక్తులను శుచిగా చేసి పంపుతోంది.
పాప ప్రక్షాళనకు, పవిత్రతకు జలస్నానము తప్పనిసరి. సాధారణముగా ప్రతివారు దిన ప్రారంభమందు శుచి శుభ్రతలతో నుండి దైవ ప్రార్థనానంతరము తమ విధులపై వెళ్ళుట పరిపాటి కదా. అట్లే వైశాఖ మాస జలస్నానము సకల పుణ్యకార్యములకు భక్తులను పవిత్రులుగా చేయుచున్నది. దీని వలన పాపుల సమస్త పాపములు హరించుకుపోతాయి. జలస్నానము చేయుట వలన పాప పంకిలమంతా పటాపంచలైపోతుంది. కావున ఈ జలస్నానము అత్యంత శ్రేయోదాయకము, పవిత్రమై పవిత్రమై ఉన్నది. వైశాఖ మాసమున జలదానముతో చెప్పబడిన ఇతర దానములు కూడా శాస్త్రయుక్తంగా చేసినచో విశేష ఫలమును పొందగలరు. ఈ వైశాఖ మాసమందు శుచిర్భూతులై విష్ణుమూర్తిని సేవించినచో అధిక ఫలము కలుగును. వైశాఖ మాస అధిపతి శ్రీమన్నారాయణుడు కావున అతనిని ఆరాధించి విశేష దానములు చేసినచో అత్యంత పుణ్యఫలము దక్కును. ఈ మాసమంతయు శ్రీమన్నారాయణునకు ప్రీతికరమైన దాన ధర్మములు సత్కార్యములు చేయుట మంచిది. ఈ వైశాఖ మాసమంతయు అత్యున్నతమైన గ్రీష్మముతో ఉండును. కావున దధి క్షీర నీరముల దానము లేదైనను ఎండలో దప్పికగొని వచ్చిన వానికి పెరుగుతో భోజనము వడ్డించినచో అతని మనస్సెంతో హాయి నందును. ఆ చల్లదనమునకు అతడెంతయో సంతసించును. ఎండలో సుదీర్ఘ ప్రయాణము చేసిన బాటసారికి ఒకింత సేద తీర్చుకొనుటకు చల్లని నీడయును, చల్లని వాయువులు, దాహము కొరకు మంచినీరు, విశ్రాంతి విసనకర్రలు, పాదరక్షలు, గొడుగు మున్నగునవి దానం చేసినచో ఆ బాటసారి ఎంత సంతృప్తి నందునో చెప్పలనవి కాదు. ఆ పుణ్యఫలం ఇంతింతయని చెప్పుటకు వీలు లేదు. వైశాఖ మాసములో స్నానమాచరించినప్పుడు విధిగా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకమును పఠించాలి. కారణంపై ఏడు నదులలోనూ ఈ వైశాఖ మాసములో గంగాదేవి ప్రసన్నమయుండును. అట్లే సమస్త దేవతలు కూడా సముద్ర జలములలో ప్రసన్నత చెంది ఉంటారు. కావున సముద్ర జలములలో కూడా తెలిసి చేసినను తెలియక చేసినను వాని యొక్క సమస్త పాపములు తుడిచిపెట్టుకుపోవును. ఈ వైశాఖ మాసములో ఏ దుగుడు బావిలోనైనను లేక జలకూపమందైనను స్నానము చేసినచో వాని సమస్త పాపములు హరించుకుపోవును. అతని దరిద్రములన్నీయు తీరిపోవును. సాధారణ మానవుడు కూడా ఈ వైశాఖ మాస వ్రతమును చేయవచ్చును. కారణం దీనికి ఖర్చు లేకపోవటమే.
స్నానపానాదులకు ఖర్చు ఉండదు. నిత్య పూజకు ఖర్చు లేదు. ఎటొచ్చి విసనకర్రలు, గొడుగు, పాదరక్షలు మున్నగువానికి అత్యల్ప ఖర్చు మాత్రమే అవుతుంది. కావున మిగిలిన వ్రతములతో పోల్చి చూసినచో ఈ వైశాఖ మాస వ్రతము ఖర్చు లేనిది. దీనినే సూక్ష్మంలో మోక్షం అంటారు. ఈ అవకాశం ఆ శ్రీమన్నారాయణుడే మనుషులకు కల్పించాడు. వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించడం ద్వారా త్వరగా కైవల్య ప్రాప్తి సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కావున ప్రతివారు ఈ వైశాఖ మాసమందు వ్రతాన్ని పాటించుట, జలదానం, అన్నదానము, ఛత్రదానము, వింజామరల దానము, పాదరక్షల దానము ఇత్యాది సులభతరమగు దానములను చేసి తమ తమ పాపముల నుండి విముక్తులు కాగలరని ఆ శ్రీమన్నారాయణుడే చెబుతున్నాడు. ఆ శ్రీమన్నారాయణుడు ఉండేదే ద్రవపదార్థమైన క్షీరసాగరము. అదియునుగాక అతని పేరు నీరమును కలిగియున్నాడు. కావున వైశాఖ మాసమందు నీరమందు అనగా జలము స్నానము చేసినచో ఆయనకు ప్రీతిపాత్రుడు కాగలడు. సమస్త ప్రాణులకు జీవనాధారమైనది నీరే కదా. నీరు లేనిదే ఏ ప్రాణి జీవించజాలదు. ఘన, ద్రవ, వాయు పదార్థాలలో జీవము కలది నీరే. నీటి ద్వారానే మిగిలిన పదార్థములన్నీ చైతన్యవంతమవుతున్నాయి. నీరు సమస్త జీవ నిర్జీవులకు ఉపకరిస్తుంది. మరొక విధంగా చెప్పాలంటే సమస్త సృష్టికి ఆధారభూతమైనది. ఇంతటి ఘన చరిత్ర కలిగిన నీటికి అధిపతి ఆ శ్రీమన్నారాయణుడే. కావున ఈ పుణ్యమాసములలో కావున పుణ్యమాసములలో ప్రథమ తాంబూలానందుకొన్న వైశాఖ మాసములో నీటిచే జీవుడు ప్రక్షాళన గావింపబడుచున్నాడు. అందుచే వైశాఖ మాసములో చేయు స్నానానికి అంతటి ప్రాముఖ్యత ఉన్నది. ఆనకట్టలు కట్టాలన్నా, ఇండ్లు నిర్మించాలన్నా, అగ్నిని ఆర్పాలన్నా, మనిషి బ్రతకాలన్నా, మొక్కలు, చెట్లు, జంతుజాలములన్నింటికీ మనుగడకు నీరే ఆధారము. డెబ్బై తొమ్మిది శాతం వరకు సృష్టి అంతా నీటిలోనే ఉన్నదనుట సత్యదూరము కానేరదు. మానవుని మస్తిష్కానికి అందని జీవకోటి అంతా నీటిలోనే నిక్షిప్తమున్నదనుట అతిశయోక్తి కాదు. ఈ నీటి నుండే కదా విద్యుచ్ఛక్తి లభిస్తున్నది. ఆ నీటితోనే కదా సర్వము ప్రక్షాళన గావింపబడుచున్నది. అట్లే పాప ప్రక్షాళనకు కూడా నీరే ఉపకరిస్తున్నది. కావున మానవులెల్లరూ ఈ వైశాఖ మాసమందు జలస్నానం చేయుట తప్పనిసరి. వైశాఖ మాసమంటే వేసవి కాలమని ఇంచుమించుగా చెప్పవచ్చును. మరి వేసవి కాలమందు గ్రీష్మం ఎట్లుండునో? సూర్యుని ఎండవేడిమికి సర్వము భయపడిపోతుంటాయి.
బండరాళ్ళు సైతం బద్దలవుతుంటాయి. వేడిమి తీవ్రత అధికంగా ఉంటుంది. ఈ పరిస్థితులలో దప్పికగొన్నవానికి మంచినీరు ఇచ్చుట సర్వశ్రేయస్కరం. జలము లేనిదే ఏ జంతువు జీవించజాలదు గదా. కనుక ఈ వైశాఖ మాసమునకును సర్వమునకును నీరే ఆధారం. ఎన్ని వ్రతములు క్రతువులు చేసినను వైశాఖ మాసమున చేయు జలదానము, ఛత్రదానము, చామరముల దానము, పాదరక్షల దానము, అన్నదానము అత్యంత ఫలదాయకము. కావున వైశాఖ మాసమందు నీటికి అధిపతి అయిన శ్రీమన్నారాయణను స్మరిస్తూ నది వద్ద గాని, తటాకము వద్ద గాని, బావి వద్ద గాని స్నానము చేయుచు ఆ శ్రీమన్నారాయణుడు నిట్టు ప్రార్థించవలెను. ఓ స్వామి, వైశాఖ మాస వ్రత ప్రారంభమునకు ముందు నిన్ను ప్రార్థించుచున్నాను. నా ఈ వైశాఖ మాస వ్రతమంత మగు వరకు నాకెట్టి ఆటంకములు కలగకుండా చేయుము తండ్రి అని ఆ శ్రీహరిని ధ్యానించి నీరు వదలాలి. అటుపిమ్మట నీటిని అరచేతులయందు తీసుకొని, ఓ గంగా భవానీ, నేను వైశాఖ మాస వ్రతమును ఆరంభించుచున్నాను. పాప ప్రక్షాళనను పవిత్రతను ప్రసాదించు వారు మీరే. నన్ను పవిత్రునిగా చేయండి. ఈ వైశాఖ మాస వ్రతమందు పాప ప్రక్షాళన గావించవలయును గనుక నన్ను దీవించండి. నాకెట్టి విఘ్నములు రాకుండా కాపాడవలసిందని వేడుకుంటున్నాను. నీకిది అర్ఘ్యపాదాదుల నొసంగుతున్నాను అని ప్రార్థించి విఘ్నములు రాకుండుటకు ముందుగా విఘ్నేశ్వరుని ప్రార్థించి అటుపిమ్మట అటుపిమ్మట శ్రీహరిని, ఓ మహానుభావ, ఆది మధ్యాంతరహిత జగన్నాయక పరమపురుష, దానవకుల వైరి, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయు జగద్రక్షక, నా పాపములను హరించి నన్ను పుణ్యాత్మునిగా చేసి నాకు మోక్షమును ప్రసాదించు స్వామి, వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించు తండ్రి అంటూ అరచేతులతో నీటిని తీసుకొని ముమ్మారు అర్ఘ్యప్రదానం చేయాలి. పిమ్మట పట్టు పీతాంబరములు గాని శుభ్రమైన వస్త్రములు గాని ధరించి తులసీ దళములతోనూ ఫలపుష్పాదులతోనూ శ్రీహరిని పూజించాలి. అటుపిమ్మట సంధ్యావందనాది క్రమములతోనూ పురాణ శ్రవణముతోనూ భజించి నైవేద్యమిచ్చి ఆ శ్రీమన్నారాయణుని త్రికరణ శుద్ధిగా పూజించినచో జన్మ జన్మాంతర ఘోర పాపములన్నీ నశించి మోక్షప్రాప్తి సిద్ధించును. సర్వావయములు సరిగా పనిచేయునప్పుడే ఆ జగన్నాటక సూత్రధారియగు శ్రీమన్నారాయణుని పూజించగలము.
జీవితము నీటి బుడగ వంటిదని అందరికీ తెలుసు. కానీ ఆ నీటి బుడగ బ్రద్దలు కానంతవరకే నీటి బుడగ, లేనిచో దాని ఉనికి ఉండదు గదా. అట్లే శక్తియున్నప్పుడే సర్వేశ్వరుని సేవించి పూజించాలి. శక్తి పోయిన తర్వాత ఎవ్వరేమి చేయగలరు? కావున జవసత్వాలున్నంత వరకు ఆ జగదీశ్వరుని ప్రార్థించాలి. అతడే జీవుని తనలో ఐక్యం చేసుకోగలడు. అందుకే కమలాక్షునర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీణులు వీణులు, మధువైరిదవిన మనుము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి, దేవదేవుని చింతించు దినము దినము, చక్రహస్తిని ప్రకటించు చదువు చదువు, కుంభినీదవు చెప్పెడి గురుడు గురుడు, తండ్రి హరిజేరు మనడి తండ్రి తండ్రి. కమలేశుని చూడని కన్నులు కన్నులే. పంచేంద్రియాలు భగవంతుని పూజించుటకే అంటారు పండితులు. కావున జవసత్వములు ఉన్నప్పుడే భగవంతుని పూజించాలి. జవసత్వములుడిన తర్వాత ఆ కమలేశుని కాక్షించలేము, పురాణ శ్రవణములు వినలేము, భక్తితో భజనలు చేయలేము. పంచేంద్రియాలు మన స్వాధీనంలో ఉండవు. కావున మానవుడు శీఘ్రమే భగవంతుని పూజించాలి. వాయిదాలు వద్దు. భగవంతుని పట్ల నిర్లక్ష్యం పనికిరాదు. వయస్సుతో నిమిత్తం లేని వైశాఖమాస వ్రతమును ఎల్లరూ ఆచరించి తరించండి. ఈ వైశాఖమాస వ్రతం అత్యంత పుణ్యప్రదమైనది. విరివిగా దాన ధర్మములు చేయవలసిన తరుణము. మిక్కిలి బీదవారు సైతం ఈ వైశాఖమాస వ్రతాన్ని ఆచరించి తరింపవచ్చును. ఈ మాసమందు చేయు దాన ధర్మములన్నీ అతి తక్కువ ఖర్చుతో కూడినవే. జలదానమునకు ఖర్చే లేదు. కావున ఎల్లరూ ఈ వ్రతాన్ని ఆచరించి పాప ప్రక్షాళన గావించుకొనవలెను. లేనిచో ఘోర నరకములు అనుభవిస్తారు. కారణం ఈ వ్రతానికి వ్యయము ఉండదు. ఆ శ్రీమన్నారాయణుడిట్లు లక్ష్మీదేవికి ఉపదేశించాడు. కావున ఓ అంబరీష, ఈ నెలలో చేయదగు విధి విధానములను వివరించి తిని. కావున ఎల్లరూ మోక్షప్రాప్తికై కృషి చేయవలసిందని నారదుడు అంబరీషునికి బోధించాడు. నాలుగవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనా భవతో సహనో భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.